ఇదేంటి కేకు, కేక్ ఏంటి, ఈ జనాలు ఏంటని ఆలోచిస్తున్నారా ఫ్రెండ్స్? చూడండి ఎంత బుద్ధిమంతులుగా కనిపిస్తున్నారో అందరూ కూడా. ఇంతకీ విశేషం ఏంటంటే చెప్తాను చూడండి. హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Brahmaiah Tamirchi. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుతున్నాను ఫ్రెండ్స్. యూట్యూబ్ కుటుంబ సభ్యులు వెయ్యి మంది పూర్తయిన సందర్భంగా ఈ కేక్ కటింగ్ అయితే కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. నాకు ఈ యూట్యూబ్ కుటుంబ సభ్యులందరూ కూడా వన్ కే subscribers వచ్చినందుకు మీరు నాపై చూపిస్తున్న ప్రేమ, ఆప్యాయత, అనురాగాలన్నిటికీ కూడా ఎల్లప్పుడూ కృతజ్ఞతుడై ఉంటానని తెలియజేస్తూ అందరికీ నమస్కారం. ఇప్పుడు Brahmaiah Tamirchi అనే యూట్యూబ్ ఛానల్ ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకుని మీరు నాపై చూపిస్తున్న ప్రేమ, ఆప్యాయత, అనురాగాలకు ఎల్లప్పుడూ బద్ధుడనై ఉంటానని, మీరు చూపించిన ఆదరణ, ఆప్యాయత వల్లే ఈ యూట్యూబ్ ఛానల్ ప్రారంభించిన అతి కొద్ది రోజుల్లోనే, మరొకసారి నమస్కారం తెలియజేస్తున్నా, అతి కొద్ది రోజుల్లోనే వెయ్యి మంది subscribers పూర్తయిన సందర్భంగా ఈ చిన్న సెలబ్రేషన్ అయితే చేయాలని ఆశపడుతున్నా ఫ్రెండ్స్. ఆ సెలబ్రేషన్తో పాటు ఈ వీడియోని మీతో పంచుకోవాలన్న ఒక ఉద్దేశంతో వీడియోని చూసా చేస్తున్నా చూడండి. అంతేకాకుండా యూట్యూబ్ ఛానల్లో మొట్టమొదటి మెట్టుగా ఈ వెయ్యి మంది సబ్స్క్రైబర్స్ని మనం చెప్పుకోవచ్చు. అదే తరహాలో వాచింగ్ అవర్స్ కూడా ఉంటాయి. Four thousand watching hour complete అవ్వాలి, అప్పుడు మానిటైజేషన్ అవుతూ ఉంటుంది. ఈ మానిటైజేషన్ ప్రక్రియలో వెయ్యి మంది subscribers కంప్లీట్ అయిన సందర్భంగా మరొక టాస్క్ ఏంటంటే ఫోర్ థౌజండ్ వాచ్ అవర్స్ కూడా కంప్లీట్ అవ్వాలనే ఉద్దేశంతో చేస్తున్నారు. కాబట్టి ఈ సందర్భంగా వెయ్యి మంది పూర్తయిన సందర్భంగా ఈ కేక్ కటింగ్ అయితే చిన్న సెలబ్రేషన్ ఈ చిన్న పిల్లలు ఆత్మీయుల మధ్య అయితే జరుపుకోవడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఏది ఏమైనా మీరందరూ నాపై చూపిస్తున్న ఈ ప్రేమకు, ఆప్యాయతకు, అనురాగాలకు మరొకసారి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ ఎల్లప్పుడూ మీ ప్రేమకు కృతజ్ఞతుడై ఉంటానని ఈ సందర్భంగా ఈ చిన్న కేక్ కటింగ్ కార్యక్రమాన్ని మీతో పంచుకోవాలని ఆశపడుతున్నాను friends. Thank you subscribers,
Thank you subscribers.
thank you subscribers.
Thank you subscribers.
చూస్తున్నారు కదా, మా ఆనందానికి అయితే అవధులు లేకుండా పోతున్నాయి. ఎందుకంటే ఈ యూట్యూబ్ ఛానల్ ప్రా
నువ్వు కొట్టాక మేము కొడతాం.
చూడండి మరి కేక్ కట్ చేస్తున్నారు. సరే, చూసారుగా ఫ్రెండ్స్, మరి ఇదిగో మా చిన్న పాప చార్లెస్ ఇషికాశ్రీ వాళ్ళ అక్కకి చార్లెస్ జెసికా శ్రీకి కేక్ అయితే పెడుతుంది ఫ్రెండ్స్. ఎందుకంటే ఈ సందర్భం చాలా ఆనందానికి అవధుల్లేని సంతోషం. మా చిన్నపిల్లకైతే అసలు కేరింతలు కొడుతుంది, చూస్తున్నారు కదా అసలు ఎంతలా డ్యాన్స్ చేస్తుందో చూడండి. కేక్ కనపడితే చాలు నేను కట్ చేస్తాను నేను కట్ చేస్తానని ఓ ఎక్కడ లేని సంబరాన్ని అయితే చేస్తూ ఉంటుంది చార్లెస్ ఇషికాశ్రీ. అదిగో చూడండి ఎంతలా డ్యాన్స్ చేస్తుందో. అదే రీతిగా మా పెద్ద పాప చార్లెస్ జెసికా శ్రీ చూడండి, వాళ్ళ ఫ్రెండ్ హనీ హనీతో కేక్ తినిపించుకుంటుంది. హనీ ఏది ఏమైనా కేక్ అనే పాటికి మా చిన్నపిల్లని చూస్తూ ఉంటే ఏడు సప్త సముద్రాలు దాటినంత సంతోషంతో చాలా యాక్టివ్గా ఉంటుంది ఫ్రెండ్స్. చూడండి ఇదిగో మరి ఇంతటి సంతోషకరమైన సెలబ్రేషన్ ఏదో చిన్నపాటిగా కొద్దిపాటిగా చేస్తున్నాను ఫ్రెండ్స్. నాకు ఎక్కువగా ఆడంబరాలు చేయడం అంటే పెద్ద ఇంట్రెస్ట్ ఉండదు. ఏది ఏమైనా మొదటి విజయంగా దీన్ని మనం చూస్తూ ఈ చిన్నపాటి సెలబ్రేషన్ చేస్తున్నాను. మీరు ఇకపై నేను చేస్తున్న ప్రతి వీడియోను కూడా మీరు చూస్తూ మీ ఫ్రెండ్స్తో మీ కుటుంబ సభ్యులతో షేర్ చేస్తూ నన్ను మరింతగా మరింతగా ఆదరించాలని వేల సంఖ్యలోనూ మరియు లక్షల సంఖ్యలోనూ సబ్స్క్రైబ్ చేసుకుని నేను చేస్తున్న ప్రతి వీడియోను కూడా మీ కుటుంబ సభ్యుల ద్వారా, మీ బంధువుల ద్వారా, మీ స్నేహితుల ద్వారా షేర్ చేసి మరింత మరింతగా నా వీడియోస్ని వైరల్ అవడానికి సహకరించాలని, ఇంకా ఇంకా మీరు నాపై మీ ప్రేమ ఆప్యాయత చూపించాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఏది ఏమైనా ఇంతటి సంతోషకరమైన వార్తను మీరు నాకు అందించినందుకు చాలా సంతోషంగా నేను ఈరోజైతే ఉన్నాను. ఎందుకంటే అదే రీతిలో ఫోర్ థౌజండ్ వాచ్ అవర్స్ కూడా కంప్లీట్ అయితే Brahmaiah Tamirchi అనే యూట్యూబ్ ఛానల్ మానిటైజేషన్ అవుతుంది ఫ్రెండ్స్. చూస్తున్నారుగా, ఈ ఆనందానికి అవధుల్లేవు. మరొకసారిగా thank you subscribers,
Thank you subscribers.
thank you subscribers, thank you subscribers.
Thank you subscribers. Thank you subscribers.
సరే, ఈ సందర్భంగా మా చిన్న పాప పెద్ద పాప కూడా స్వీట్లు అయితే పంచుతున్నారు చూడండి ఫ్రెండ్స్. అందరికీ కూడా మిఠాయిలు పంచుతున్నారు. ఇదే రీతిగా మీరు నాపై మంచి ఆదరణ చూపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇంతటి మంచి అవకాశాన్ని ఇచ్చిన ఆ దేవాతి దేవుణ్ణి మనస్ఫూర్తిగా వందనాలు, కృతజ్ఞతలు తెలుపుకుంటూ, మరెన్నో ఉన్నత శిఖరాలకి యూట్యూబ్ ఛానల్లో ముందు కొనసాగాలని కోరుకుంటూ, ఈ వీడియోని చివరి వరకు చూస్తున్నందుకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఆ వాచింగ్ అవర్స్ కూడా త్వరలో కంప్లీట్ చేయడానికి మీ అందరూ సహకరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, Brahmaiah Tamirchi యూట్యూబ్ ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తా.
అందరూ పెట్టారుగా.
Thank you once again, once again thank you subscribers, thank you subscribers, thank you subscribers. ఉంటా, టేక్ కేర్, బాయ్.
మనకి. మనకి.